అందరికీ నమస్కారం. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మానవతావాదులను ఎంతో దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి నంద్యాల అబ్దుల్ సలాం కుటుంబ ఆత్మహత్య ఉదంతం రాష్ట్రంలోని ప్రజలే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా యావత్తు కుటుంబం రైల్వే ట్రాకుల మీద తమ పిల్లల్ని తాళ్లు కట్టేసి ఆత్మహత్యకు గురి కావడం అనేది చాలా దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి పరిస్థితులు. జాతీయ మానవ హక్కుల సంస్థ నిన్న రాష్ట్రంలో జగన్మోహన్ Reddy పరిపాలన, ముఖ్యంగా నంద్యాల ఉదంతంలో పోలీసులు చేసినటువంటి వ్యవహార శైలి వల్లనే యావత్తు కుటుంబం, అబ్దుల్ సలాం కుటుంబం ఆత్మహత్యకు గురి కాబడిందని చెప్పి చెప్పడం చాలా బాధాకరం. కేవలం అంతేకాకుండా ఏదైతే పోలీసుల తీరు ఉందో అది చాలా దిగ్భ్రాంతికి గురి చేసిందని, అంతేకాకుండా దానిని ఏదైతే ఆ ఉదంతం ఉందో ఆ ఉదంతాన్ని తీవ్రంగా పరిగణిస్తామని, అధికారంలో ఉన్నటువంటి కొంతమంది యూనిఫామ్ ధరించినటువంటి వాళ్ళు చేసినటువంటి దాష్టికానికే అబ్దుల్ సలాం కుటుంబం బలి కాబడిందని చెప్పి మానవ హక్కుల సంఘం నిన్న తన రిపోర్ట్లో పేర్కొనడం చూస్తూ ఉంటే, ఈ రాష్ట్రంలో జగన్మోహన్ Reddy పరిపాలన పోలీసుల చేతిలో కీలుగు బొమ్మగా మారినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కేవలం అబ్దుల్ సలాం కుటుంబం ఆ రోజు నలుగురు సజీవంగా ఆత్మహత్యకు గురి అయితే అక్కడ సీఏగా పనిచేస్తున్నటువంటి సోమశేఖర్ Reddy అనేక రకాలుగా ఆ కుటుంబాన్ని చిత్రహింసలకు గురి చేసి అనేక రకాలుగా దౌర్జన్యాలు చేస్తే చేయనటువంటి నేరానికి ఆ యావత్తు కుటుంబం కూడా ఆత్మహత్య చేసుకునేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. కానీ ఆనాడు జగన్మోహన్ Reddy గారు కంటితుడు చర్యగా ఏదో ఆ కుటుంబంలో ఎవ్వరు లేనప్పటికి కూడా వాళ్ళ తల్లికి ఒక ఏదో 2 లక్షలు 5 లక్షలు ఎక్స్గ్రేషియా ప్రకటించి చేతులు దులుపుకున్నటువంటి పరిస్థితి. ఈరోజు రాష్ట్రంలో Jagan Reddy పరిపాలన మొదలైనప్పటి నుంచి కూడా రాష్ట్ర వ్యాప్తంగా ముస్లిం మైనారిటీల మీద అనేక రకాలుగా దాడులు జరుగుతున్నటువంటి విషయం మేము గమనిస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఈరోజు ముస్లిం సమాజంలో రావాలి జగన్, కావాలి జగన్ అనే అనుకునేటువంటి ప్రతి ఒక్కరికి కూడా నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఈరోజు నంద్యాల అబ్దుల్ సలాం ఉదంతమే కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీల మీద జరుగుతున్నటువంటి దాడులు ఒక్కసారి మీరు చూస్తూ ఉన్నారా అని చెప్పి నేను ప్రశ్నిస్తూ ఉన్నాను. ఏదో ఆ రోజు న్యాయం జరిగిపోయిందని చెప్పి పాలాభిషేకం చేసుకున్నటువంటి ముస్లిం సంఘాల నాయకుల్ని నేను ఈరోజు సూటిగా అడుగుతా ఉన్నాను. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి అంజద్ బాషా మీ కళ్లకు కనిపించట్లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఇక్బాల్ గారు, మీరు రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడడానికి డిఐజీగా పనిచేసినటువంటి ఇక్బాల్ గారు, మీరు ఈ ఉదంతం మీద ఏ సమాధానం చెప్తారని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. శాసనసభ్యులుగా ఉన్నటువంటి ముస్లిం శాసనసభ్యులుగా ఉన్నటువంటి మైనార్టీ శాసనసభ్యులు ఉన్నటువంటి శాసనసభ్యులు మీ కళ్ళకు గంతలు కట్టుకున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా మైనార్టీల మీద అనేక రకాలుగా దాడులు జరుగుతూ ఉంటే మీరు ఏమైపోయారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. ఓట్ల దండుకోవడానికి జగన్మోహన్ Reddy విగ్రహాలకి, జగన్మోహన్ Reddy పటాలకి పాలాభిషేకం చేయడానికి మీకు చేతులు వస్తున్నాయి, కానీ ఈ పోలీసుల దాష్టికానికి సమాధానం చెప్పడానికి మీకు చేతులు రావట్లేదా అని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కేవలం నంద్యాల ఉదంతమే కాదు, దాచేపల్లిలో ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి 100 కుటుంబాలను అక్కడ ఉన్నటువంటి అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి Reddy సామాజిక వర్గానికి సంబంధించినటువంటి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి 100 కుటుంబాలని నగర బహిష్కరణ చేస్తే ఏం చేస్తా ఉన్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రాజమండ్రి బొమ్మూరులో ఒక చిన్న పాప మీద అఘాయిత్యం జరిగిందని అబ్దుల్ సుబాన్ తన కుటుంబానికి జరిగినటువంటి అన్యాయాన్ని ప్రశ్నించినందుకు అధికార పార్టీకి సంబంధించినటువంటి శాసనసభ్యుడి ప్రోద్బలంతో పోలీసులు అక్రమ కేసులు బనాయిస్తే అది తట్టుకోలేక ఆత్మహత్య చేసుకున్నటువంటి అబ్దుల్ సలాం కుటుంబానికి ఏం సమాధానం చెప్తారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. అంతేకాకుండా నిన్నటికి నిన్న ఏదైతే మన చాగలమర్రి, కడప జిల్లాలో చాగలమర్రిలో జరిగినటువంటి అబ్దుల్లా తన స్థలాన్ని ఆక్రమించుకొని జగన్మోహన్ Reddy కి బద్దుగా ఉన్నటువంటి ఆ వ్యక్తిని పోలీసులు కాపాడడానికి అబ్దుల్లాను అనేక రకాలుగా ఇబ్బందులు పెడితే అతను ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేస్తే ఇక్కడ ఇక్కడ కాకుండా ముస్లిం సమాజానికి సంబంధించినటువంటి అనేక మంది సంఘాల వాళ్ళు అక్కడ బయలుదేరి వెళ్తే వాళ్ళు ప్రశ్నించినందుకు వాళ్ళ మీద కేసులు పెట్టినటువంటి ప్రభుత్వం చేతగాని ప్రభుత్వం కాదా అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. అంతేకాకుండా మొన్న దాచేపల్లిలో ఒక చిన్న హోటల్ నడుపుకునేటువంటి అలీషా ఏదో అక్రమ మద్యం వ్యాపారం చేస్తున్నాడని చెప్పి రోజుకు రోజు లారీలు లారీలు అమ్ముతున్నటువంటి MLA లు శాసనసభ్యులను వదిలేసి ఒక అక్రమ వ్యాపారం చేస్తున్నాడని చెప్పి Telugu Desam పార్టీ సానుభూతి పరుడు అని చెప్పి అలీషాని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి ఎక్సైజ్ సిఐగా ఉన్నటువంటి కొండారెడ్డి కాళ్ల మీద నుంచి బండులు నడిపి అతను హత్య చేసినటువంటి ఉదంతాన్ని మర్చిపోయారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ Reddy పరిపాలన మొదలుపెట్టినప్పటి నుంచి ముస్లిం మీద జరుగుతున్నటువంటి దాడులను మేమందరం కూడా ముక్త కంఠంతో ఖండించాలి. ఈ సందర్భంగా ముస్లిం సమాజంలో ఉన్నటువంటి పెద్దలందరికీ కూడా నేను విన్నవిస్తా ఉన్నాను. మీ అందరికి కూడా మన ఖురాన్లో ఉన్నటువంటి మన ప్రాఫెట్ మహమ్మద్ చెప్పినటువంటి మాటలను ఒక్కసారి గుర్తు చేస్తా ఉన్నాను. ఈ విధంగా నేను ఒక్క మాట చెప్పదలుచుకున్నాను. ఎక్కడైతే తప్పు జరుగుతుందో దాన్ని ఆపే శక్తి ఉంటే ఆపాలని చెప్పారు. ఆపలేనటువంటి పక్షంలో దాని మీద మీరు వ్యతిరేకించాలని చెప్పారు. అది కూడా చేత కాకపోతే మనసులో అది తప్పు అని చెప్పి భావించమని చెప్పి మన ప్రవక్త చెప్పినటువంటి మాటలను గుర్తు చేస్తూ ఈరోజు ముస్లిం సమాజంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి దాడులకు మేమందరం కూడా తిరగబడాల్సినటువంటి అవసరం ఉంది. జగన్మోహన్ Reddy ఆదేశాలతో పోలీసులు మొత్తం కూడా యాంటీ ముస్లింగా తయారైపోయి పెద్ద ఎత్తున ముస్లింలకు శోభ పెట్టేటువంటి కార్యక్రమం, ముస్లింల మీద దౌర్జన్యాలు చేసేటువంటి కార్యక్రమం, ముస్లిం జనాభా మీద ఆకృత్యాలు చేస్తున్నటువంటి కార్యక్రమం జరుగుతూ ఉంది. అబ్దుల్ సలాం కుటుంబం యావత్తు కూడా చనిపోయి మానవ హక్కుల సంఘం కూడా దోషిస్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంటే ఈ ముఖ్యమంత్రి ఫిడేల్ వాయించుకుంటూ తన రాజభవనంలో కూర్చున్నటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది. ఈ రోజు కూడా చెప్తా ఉన్నాను, Jagan Reddy నువ్వు వెంటనే ముస్లిం సమాజానికి క్షమాపణ చెప్పాలా, జరుగుతున్నటువంటి అన్యాయాల మీద పోలీసులను నిలదీయాలా. ఎవరైతే అధికార పార్టీ నాయకులు ముస్లింలను కక్షగట్టి వాళ్ళను దౌర్జన్యాలు చేస్తున్నారో వాళ్లను వెంటనే ఈ రోజు మీరందరూ కూడా శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం.